ఈరోజు మేము పోలీస్ వారిని ఒకటే అడుగుతున్నాం, సార్ మీరు ఐపీఎస్ ఆఫీసర్లు, మీకు మీరు చదువుకొని ఉద్యోగం చేశారు, ఇట్లాంటి రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు మీరు లొంగి పాలిస్తే ఏ విధంగా ఒకసారి ఉంటుందో మీరు ఒకసారి గమనించగలరు. మేము చూసి చెప్తున్నాం పోలీస్ వారికి, సార్ మీరు ఎక్కడైనా పోలీస్ డ్యూటీనే చేస్తారు కానీ లేదా పోస్ట్ మ్యాన్ డ్యూటీనో వాచ్మెన్ డ్యూటీనో చేయరు. మీరు ఒకసారి గమనించండి, మానవతా దృక్పథంతో ఒకసారి ఆలోచించండి. ఒక మైనర్ బాలిక, పద్నాలుగేళ్ల మహిళ బాలిక, ఆ పాపను రెండేళ్ల పాటు పదహారు మంది ఆ ఊర్లో పెద్దలు కానీ, ఆ ఊర్లో ఒక యువకుడు కానీ, ఆ యువకుడు ఒక తండ్రి కానీ ఏ విధంగా ఆ పాప పైన బలాత్కారం చేశారో కూడా మనందరూ ప్రపంచమంతా కూడా మీడియా ద్వారా కూడా చూసాం. ఈరోజు మేము అడుగుతున్నాం, ఆ దళిత మహిళకి ఏ విధంగా న్యాయం చేస్తారని చెప్పి. ఆ పాప చిన్న పిల్ల, మనం అందరూ చూస్తే ఆ పాప ఒక చిన్న పిల్ల, పద్నాలుగేళ్ల పిల్ల, అబ్బం శుభం ఎరగిన పిల్ల. ఆ పిల్లని బలాత్కారం చేస్తే అక్కడ ఉన్న పెద్దలు కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఏమంటారంటే న్యాయం చేయండి అని అడిగితే వాళ్ళు ఎవరైతే ఆ పాప పైన దాడి చేశామో వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేశాం, అంతటితో ఆ పాప న్యాయం జరిగిందంట. ఆ పాపకి ఏ విధంగా న్యాయం చేయరంట. వచ్చి ఐసీడీఎస్ వాళ్ళు చూసుకుంటారులే, అదంతా మనం మాట్లాడాల్సిన పద్ధతి కాదు అని చెప్పి పోలీసు వాళ్ళు యాక్షన్ పెడుతున్నారు. ఒకటే మేము అడుగుతున్నాం, ఆ పాప ప్రజల్లో ఈరోజు మళ్ళీ తిరగల, ఆ పాప ఒక పాలన, ఆ పాప ఏ రకంగా బతకగలదు, మళ్ళీ పోయి ఆ ఊరికి పోయి ఆ ఊర్లో ఉండగలదా? ఒకసారి మీరు ఆలోచించండి. ఆ పాప ఆ ఊర్లోకి పోతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ పాపని బతకనిస్తారా?
కేశవ, అన్నీ కొంచెం డౌన్ చేయ,
ఆ పాపని బతికించే పరిస్థితి లేదు. కానీ ఆ పాపకి ఏదైనా గవర్నమెంట్ నుంచి ఏదైనా న్యాయం చేయాలని చెప్పి మేమందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున యువజన విభాగం, అదేవిధంగా ఎస్సీ విభాగం అందరూ ఫైట్ చేస్తే ఆ న్యాయం ఎట్లా చేస్తామో చెప్పకపోగా ఈరోజు మా పైన దౌర్జన్యాలు, దాడులు, కేసులు ఈరోజు చూస్తున్నాం. ఈరోజు ఇప్పుడే ఇప్పుడే ఒక రెండు నిమిషాల ముందర సిఐ గారు ఫోన్ చేశారు. హలో అనే పదం వాడడం తప్పంట. ఫోన్ వస్తే హలో అనుకోండి ఏమంటామండి? ఎవరైనా కూడా మానవుడైనా ఎవరు ఎవరైనా కూడా హలో అనే సంభాషిస్తాం. తర్వాత ఎవరైనా అన్నా సార్ నమస్తేనా, లేదంటే నమస్తే సార్ అని చెప్పంటాం. అది కూడా దళితులు మాట్లాడడం తప్పంట. అదే అగ్రవర్ణాలు మాట్లాడితే వాళ్ళు తప్పు కాదు, వీళ్ళే సార్ అని పిలుస్తారు అగ్రవర్ణాలు అయితే. అదే మేము మాట్లాడితే తప్పంటాం. సార్ నమస్తే సార్, నీ కాళ్ళ మీద ముక్కల సార్ బాంచన్, నీ కాలు ముక్తం బాంచన్ అని మాట్లాడాలే పద్ధతిలో ఆయన దూరంతో ఆయన బిహేవ్ చేస్తాడు. అవసరమైతే కేసులు పెడతా అంట, అరెస్ట్ చేస్తారంట, మా పైన రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం. చేయండి, మేము రెడీగా ఉన్నాం. మేమేం మీ కేసులు భయపడ్డాంలే.
డౌన్ చేయవా?
మీ కేసులు పెడితేనే మీ ఊపులు ఉడత ఊపులకో లేకపోతే మీ కక్ష సాధింపులు మేము భయపడ్డాంలే.
అతను ఫేస్ కంటే పైకి వస్తాను.